పొలాల గట్లమ్మటి రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తుంది. కానీ ఇప్పటి వాళ్ళు దాన్ని పిచ్చి మొక్కలాగా తీసివేసి కలుపు మొక్కలాగా పొలాలలో తీసివేస్తున్నారు. రోడ్ల నిర్మాణంలో భాగంగా రోడ్ల మీద, రోడ్ల పక్కన ఉన్న గలిజేరు మొక్కలను తొలగిస్తున్నారు. కానీ ఇందులో ఉన్న ఔషధ గుణాల గురించి తెలిస్తే మాత్రం పీకి పారేయకుండా జాగ్రత్తగా వాడుకుంటారు. దీన్ని ఆయుర్వేదంలో పునర్నవ అంటారు. పునర్ అంటే తిరిగి, నవ అంటే కొత్తగా, తిరిగి కొత్తగా, నవయవనం అంటారు కదా మన పెద్దలు. అంటే అలా తిరిగి కొత్తగా మనకి ఎలాంటి రోగాన్ని అయినా తగ్గించి కొత్త జీవితాన్ని ఇస్తుంది. అందుకే దీన్ని పునర్నవ అంటారు. ఇది ఐసోఏసిక్ కుటుంబానికి చెందినది. దీని సైంటిఫిక్ నేమ్ వచ్చి ట్రైయాంథిమా పోర్టుకా కాస్ట్యూమ్. తెల్ల పూలు ఉంటే తెల్ల గలిజేరు లేదా.